యెరోబాము భార్య తన కుమారుడు మరణకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి ఆ కుమారుడు యొక్క విషయం ఏమిటో తెలుసుకోవటానికి అహియా అనే ప్రవక్త ఇంటికి వస్తుంది. మామూలుగా వస్తే సాధారణంగా ఆమె రాణిలాగా వస్తే పర్వాలా, రాజు చెప్పినటువంటి మాటలు విని వేషం వేసుకొని దైవజనుడి దగ్గరికి వచ్చింది. ఏదో ఒక రీతిలో దైవజనుడిని మోసపుచ్చి, రాణిని కదయ్యా నేను వేరొక ఆమెని, నా కుమారుడు చావు స్థితిలో ఉన్నాడు, ఏ విషయం చెప్పు అని తెలుసుకోవటం అక్కడికి వచ్చింది. చూస్తున్న దేవుడు అహియాతో, ఆ ప్రవక్తతో, నీ వద్దకు వచ్చుచున్నది ఎవరో తెలుసా? యెరోబాము భార్య మారు వేషం వేసుకుని రాబోతుంది నీ వద్దకు, ఆమెతో ఈ రీతిగా చెప్పు అని. నువ్వు కూడా యెరోబాము భార్య వలె వేషం వేసుకున్నావేమో. దైవజనుడు కాకపోయినప్పటికీ కూడా దేవుని పిలుపు లేకుండా, దేవుని దర్శనము లేకుండా నేను దైవజనుడని చెప్పుకుంటూ దైవజనుడిని వేషం వేసుకుని జీవిస్తున్నావేమో. జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. భక్తి లేకుండా భక్తిపరుడు అని చెప్పుకుంటూ, ప్రార్థన లేకుండా ప్రార్థన వీరుడు అని చెప్పుకుంటూ నువ్వు జీవిస్తున్నావేమో. జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. సంఘములో భక్తి లేకుండా గలిబిలి రేపుతున్నావు. సమాజములో సేవకుడి పిలుపు లేకుండా, సువార్త ప్రకటించకుండా, సాక్ష్యము లేకుండా నీవు అనేక మంది జీవితాలను భ్రష్టు పట్టిస్తున్నావేమో. జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. మనుషులు నీ వేషాన్ని, నీ ముసుగును చూడకపోవచ్చు, తెలుసుకోలేకపోవచ్చు, నీ నిజ స్వరూపం ఏమిటో మనుషులకు తెలుసుకోలేకపోవచ్చు. ఇక్కడ ఎవరు చూస్తున్నారులే అని ముసుగేసుకొని వెళ్ళింది, వేషం వేసుకొని వెళ్ళింది. అక్కడికి ఆమె వెళ్ళి ఆ గృహంలోకి అడుగు పెట్టిన వెంటనే యెరోబాము భార్య రా లోపలికి అని అనంగులోనే భయం వేసింది ఆమెకి. ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది అనే భయం వేసింది. జాగ్రత్త నా ప్రియ సహోదర సహోదరి, జాగ్రత్త. దేవుడు బట్టబయలు చేస్తాడు, నీ నిజ స్వరూపాన్ని బట్టబయలు చేస్తాడు. ఇప్పటికైనా మార్పు చెందు, ఇప్పటికైనా నీ ముసుగు తొలగించుకో. నిజమైన భక్తిపరుడుగా, నిజమైన విశ్వాసిగా, నిజమైన సేవకుడిగా నీ జీవితాన్ని ముందుకు నడిపించుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇంకా ఆ వేషంలో నువ్వు బ్రతికితే ఏ రీతికైతే అవమానం పొందిందో, భయపడ్డదో, అనేకులు ఎదుట బట్టబయలు చేయబడతావు. నువ్వు కూడా నీ ముసుగు తొలగించబడి బట్టబయలు చేయబడతావు. అప్పుడు తల కిందకు దించుకోవాల్సి వస్తుంది, అవమానపడవలసి వస్తుంది. కనుక ఆ రీతిగా కాలకుండా ఉండాలంటే నీ ముసుగు ప్రభు దగ్గర తొలగించుకో. ఎందుకంటే ఆయన చూస్తున్నాడు, నీ గురించి తెలియని వాడేం కాదు, నీ గురించి సమస్తము తెలుసు.
సమస్తము ఎరిగిన వాడు ఆయన. అందుకే అంటున్నాడు కదా, నా నామము అన్ని జనుల మధ్య దూషించబడుతున్నది మీ వల్లే, వేషం వేసుకొని జీవిస్తున్న మీ వల్లే. ఆ వేషమును ముసుగును తొలగించు. నిజమైన భక్తి జీవితం, నిజముగా ఒక క్రైస్తవుడిగా జీవించు, ఒక దైవజనుడిగా జీవించు, పరిచర్య చేయి, దేవుని కొరకు బ్రతుకు, ఒక విశ్వాసిగా నమ్మకమైన విశ్వాస జీవితాన్ని కొనసాగించు. తద్వారా వచ్చే దీవెన ఆశీర్వాదాన్ని అనుభవించు. ఈ ముసుగు వేసుకొని జీవించటం వల్ల వచ్చే కీడు ఎంత భయంకరమైందో అంత భయంకరమైన కీడును యెరోబాము కుటుంబము, తన భార్య, తన బిడ్డలు, తన కుటుంబం కొని తెచ్చుకున్నారు. నీ నా జీవితాలు అలా ఉండకూడదండి. ముసుగును తొలగించి ఇప్పుడే దేవుని కొరకు జీవించు. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.